Dondakaya Fry ఒకసారి ట్రై చేయండి, pulla pullaga చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గరిటె ఆయిల్ వేసుకుని పోపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీడిపప్పు Fry చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, పసుపు వేసుకుని Fry చేసుకోవాలి. Fry చేసుకుని దొండకాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకుని సాల్ట్ తగినంత వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. దొండకాయ Fry అయ్యేలోపు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు ఒక స్పూను, కందిపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీరా హాఫ్ స్పూను ఇవన్నీ Fry చేసుకోవాలి. ఇవన్నీ Fry చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ 12 ఎండుమిర్చి Fry చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. స్పైసీగా కావాలంటే 16 ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ చల్లారాక మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు చింతపండు కొంచెం, పచ్చి కొబ్బరైనా ఎండు కొబ్బరైనా చిన్న ముక్క వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దొండకాయ Fry అయింది. మిక్సీలో వేసుకున్న పౌడర్ వేసుకోవాలి. దొండకాయ Fry అయింది. మిక్సీ వేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఈ పౌడరు 1 మంత్ అయినా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేస్తే నిలవ ఉండదు, ఎండు కొబ్బరి వేస్తే నిలవ ఉంటుంది. ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకొని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పౌడర్ కావాలంటే మొత్తం కూడా వేసుకోవచ్చు.